Welcome to Focus Anantha News. C P M party Anantapuram ఒకటవ నగర కమిటీ ఆధ్వర్యంలో నలభై తొమ్మిదవ డివిజన్ పరిధిలో ఉన్న విద్యుత్ సమస్యను పరిష్కరించాలని డి త్రీ కార్యాలయాన్ని ముట్టడి చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో CPM పార్టీ ఒకటవ నగర కార్యదర్శి రామిరెడ్డి మాట్లాడుతూ నలభై తొమ్మిదవ డివిజన్ ఇందిరానగర్ పరిధిలో విపరీతమైన కరెంటు సమస్య ఉందని అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్లినా సమస్యను పరిష్కరించడంలో విఫలమైనారని తెలిపారు. చిన్నపాటి వర్షం వచ్చినా ఒక రోజంతా ఇందిరానగర్లో కరెంటు పోతుందని, దీనితో కాలనీవాసులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. ఈ సమస్యలను పరిష్కరించాలని D three office C P M party ఆధ్వర్యంలో ముట్టడి చేయగా అధికారులు ఏడీ ఏఈ వెంటనే స్పందించి ఇందిరానగర్లో ఉన్న ఇబ్బందులను ఏఈ రామాంజనేయులు పరిశీలించి తక్షణమే ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేశారు. మిగిలిన పనులను ఒక వారం రోజుల లోపల పూర్తి చేస్తామని హామీ ఇవ్వడంతో ముట్టడి కార్యక్రమాన్ని విరమింపజేశారు.
బాధని అందరి కోసం వచ్చినాం, మా ఒక్కరి కోసమేం కాదు
మాట్లాడుతున్నారు మీరు? ఒక పార్టీ కోసం ఏం మాట్లాడుతున్నారు మీరు?
సార్ ఏం
బాధ
కదా
ఒకనాడు రెండాళ్ళ
అనుకుంటున్నావా నువ్వు?
మీకు.
ఇంతమంది కాలనీ వాళ్ళు వచ్చినారంటే తమాషగా మాట్లాడుతున్నావా నువ్వు?
పోనీ మీరేం బిల్లులు కట్టలేదా ఏమన్నా?
ఏం మాట్లాడుతున్నావు?
మేమైతే పది నాళ్ళు కట్టకపోతే మీరు కరెంట్ వచ్చి మాకు బంద్ చేస్తారు.
బాధ ఉంది, కడుపులో మండుతుంది కాబట్టి వస్తాం.
చేస్తాం చేస్తాం.
నిన్న ఉదయం ఫోన్ చేస్తే ఆరు గంటలకు పోయింది, ఎనిమిదిన్నర అని రాడు.
మీ బాధ్యత అడిగేదానికి వచ్చినాము, బాధ కాదు.
ఆరు గంటలకు పోతే పిల్లలకి ఏం పెట్టాలా, నీళ్ళు ఎక్కడ తెచ్చుకోవాలా?
మీ బాధ్యత చెప్పండి, మీ బాధ అంటే ఎట్లా?
నీళ్ళు యాషన్ తెచ్చుకోవాలి సార్.
స్లమ్ ఏరియా, ఒక కరెంటు వైర్ తెగిపోతుందా ఇది అని
ఏమన్నా ఎక్కడన్నా దొరికే ఉన్నాయా ఏమన్నా?
మీకు ఇప్పుడు వారం అంటే కాదన్నారు, ఒక త్రీ డేస్ ఇవ్వండి చేపిస్తాం.
చెప్తే మేము ఇక్కడ కూర్చుంటాం, మీరు పంపించండి. చాలా చాలా స్పీడ్గా వర్కులు చేపిస్తున్నారు కదా మీరు.
చేసినాం సార్ మేము, ఎంతో ఓర్చుకున్నాం, ఇన్నాళ్ళు ఓర్చుకున్నాం.
మీరు మీ మీ ఏ సార్ ఈ చెప్పండి, ఈయనైనా చేసేది వర్కులు ఎలాంటి ఏసీనా
ఇంకైతే మాకు చేత కాదు సార్ ఓర్చుకుండేకి.
ఈ కాదు, మేమే చేపించాం.
చెప్పండి చెప్పండి.
సార్ మొన్న మీరు చూసారు కదా, మొన్న కరెంటు పోతే ఎంత
ఎంత అన్యాయంగా ఉంది అసలుకి.
పోనీ బిల్లులు కట్టడం లేదా ఏమన్నా చెప్పండి అట్లన్నా.
ఇబ్బంది అయింది. ఒక రోజంతా మీరు టూ డేస్ ఇంకా ఆ రోజు
ఒక పది నాళ్ళు కట్టకపోతే వచ్చి కట్
ఒక మీరు రండి సార్, ఇప్పుడు మీరు
చూపించుకుని
చేసిపోతారే.
డి ఏ డిఈనా మీరు ఏడింది కదా సార్, మీరు రండి ఇందిరానగర్లో మేము జెడ్ ఫైవ్లో చూపిస్తాము సమస్య ఎంత తీవ్రంగా ఉందో రండి.
ఆ లైన్ అంతా పోయింది సార్, లైన్ అంతా పోయింది, పాత లైను.
మీరే కాదు సార్, మేమే కాదు సార్, ఇప్పుడు
నేనే అదంతా
రాత్రిలో సార్, రాత్రిగా పోతే సార్ స్లమ్
అందరూ కూడా వస్తున్నారు. ఆడోళ్ళు
అవి పాత లైన్స్
ఏరియా, ఒక
ముసలోళ్ళతో సుద్దా
అంత
ఇంటికి ఒక
వస్తున్నారు.
పెద్ద ఏరియాకి ఒక
ఇంటికి
వన్ మినిట్
ఒక ట్రాన్స్ఫార్మర్
గోడలు కనీసం ఇది
వన్ మినిట్
ఎట్లా తక్కువ ఉంటుంది?
కూడా ఉండదు, దోమలు.
కాగా వన్ మినిట్ వన్ మినిట్ అడిగి అవన్నీ పాత లైన్లు కేబుల్ ఉన్నాయి, అవన్నీ రీప్లేస్ చేయాలా, చేస్తాము. ట్రాన్స్ఫార్మర్ కూడా పెట్టిస్తాం ఇమీడియట్గా, రెండు మూడు రోజులు పెట్టించేస్తారు.
మీరు పెట్టండి సార్, మేము ఉంటాంలే, మేము కూర్చొని మాకేం
అది పాతవి
అదిగో అందరూ
సార్,
పాత ఇప్పుడు
వస్తున్నారు సార్, మేమే
మేము మేమందరూ
ఓల్డ్ లైన్స్ అన్నీ,
కాదు, అందరూ ఆడోళ్ళకి
వస్తున్నారు,
లైన్స్ అన్ని ఓల్డ్ లైన్స్ అవి.
ముసలోళ్ళతో సుద్దా వస్తున్నారు.
ఉండండి, మీరేం తొందరపడకండి.
చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ మేము. ఒకనాడు రెండు నాళ్ళు అయితే వానకాలంలో వాళ్ళకి ఎందుకు ఇబ్బంది పెట్టాలనుకుంటాము.
ఒకరోజు అదే పోయినసారి అడిగినాం సార్, ఎన్నికలు అయిపోయినాయి అన్నారు. లేదు పోయినసారి అడిగితే ఎండాకాలము ఇది మీ వాళ్ళు ఎక్కువ వాడుకుంటున్నారు కాబట్టి లోడ్ ఎక్కువ అవుతుంది అన్నారు.
రా రా రామా
సార్ లోడ్ ఎక్కువైతే పడిపోతుంటారు ఎండాకాలం, ఏసీలు ఫ్యాన్లు కూలర్లు పెట్టి.
ఇక్కడ దగ్గరికి
ఇప్పుడేం సార్, ఇప్పుడు పక్కన లైన్లో పక్కింట్లో కరెంట్
ఓ పిల్లోడైతే ఏడ్చే తక్కువ మొక్కలు పూట
రామా.
ఉంటుంది, ఇంట్లో ఉండదు.
అది యాక్చువల్గా ఏంటంటే అప్పట్లో అంతా కండక్టర్ లాగాల, మూడు ఐదు వైర్లు లాగాల.
ఉండదు.
వీళ్ళు ఏం చేసినారంటే అది కేబుల్ వేసినారు, కరిగిపోతున్నాయి. మొదటి పోల్లోనే కేబుల్ వేసినారు, పాతవన్నీ వేసినారు.
ఎవరి సమస్య అది? మేము డబ్బులు కట్టినాము, మీకు అడ్వాన్సులు కట్టినాము, మీ దగ్గర డిపాజిట్లు ఉన్నాయి, మళ్ళీ మొన్న వచ్చి కట్టించుకున్నారు, ఫస్ట్లో ఏదో తక్కువ కట్టినారని
అది
పాత మీటర్లు
చెప్పి మళ్ళీ
పాతవి
మారితే ఇప్పుడు మళ్ళీ కట్టించుకుంటున్నారు దుడ్లు.
కట్టించుకున్నారు కొత్త మీటర్లు.
పాతవి ఏమైందంటే ఏమైందంటే
పాత మీటర్లు మార్చినా కట్టించుకుంటున్నారు,
అదే కరెంట్ మీటర్లలోను పాత లైన్కు నమ్మో డేస్ కలుపుతా కడతా ఉండేది ఇప్పుడు.
పాతవన్నీ లైన్స్ ఉన్నాయి, అవన్నీ చేయాలంటే ఒక లక్ష రూపాయలు ట్రాన్స్ఫార్మర్ అయితే పెట్టిస్తాం.
కలుపుతా ఇప్పుడు రెండు వేలు రెండు వేలు వేస్తారు ఒకటిసారి.
సార్ ఎన్ని
ట్రాన్స్ఫార్మర్ ఇమ్మీడియట్ పెట్టించేస్తాం.
పాతవి పాత ఇప్పుడు.
సార్ మీరు ఎన్ని మీరు ఎన్ని రోజులు సార్ ఇక్కడికి వచ్చి కదా మీరే.
వన్ ఇయర్ అయింది.